Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కీర్తనల గ్రంథము 18వ అధ్యాయము 28వ వాక్యాన్ని చదువుదాం. కీర్తనల గ్రంథము 18వ అధ్యాయము 28వ వాక్యాన్ని చదువుకుందాం. నా దీపము వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ రాయబడిన మాట నా దీపము వెలిగించువాడవు నీవే అన్న మాటని మనం చదువుతూ ఉన్నాం. మరి మన దీపమును వెలిగించేది మన ప్రభువైన యేసుక్రీస్తు అని మనము ఈ వాక్యములో చదువుతూ ఉన్నామండి. మరి అంటే మన ఇంట్లో ఉన్న దీపాన్న, మనం పెట్టుకున్న దీపాన్న అని అంటే పొరపాటున కాదండి. మరి ఆయన ఏ దీపమును వెలిగిస్తాడు అని అంటే మన ఆత్మ దీపాన్ని వెలిగించే దేవుడు మన దేవుడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, మన జీవితాన్ని వెలిగించే దేవుడు, మన ఆత్మీయతను వెలిగించే దేవుడు. మన స్థితి అంధకారములో ఉండగా మన యొక్క జీవితమును, మన బ్రతుకును వెలిగించగలిగినటువంటి వారు ఎవరైనా ఉన్నారు అని అంటే అది మన ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే. చూడండి నా దేవుని బిడ్డలారా, మన యొక్క జీవితాన్ని ఆయన వెలుగులోనికి నడిపిస్తూ ఉన్నాడు. వెలిగించటము అంటే మన బ్రతుకులో ఒక వెలుగును కలగజేయటము. వెలిగిస్తున్నాడు అని అంటే మన ఆత్మను చచ్చిపోయినటువంటి ఆత్మీయ స్థితిని, వెనకబడిపోయినటువంటి, మరి పడిపోయి దిగజారిపోయినటువంటి మన ఆత్మీయ స్థితిని ఆయన వెలుగులోనికి తీసుకొని వస్తున్నాడు అని ఈ వాక్యము మనకు సెలవిస్తూ ఉందండి. నేను అంటాను నా దేవుని బిడ్డలారా, మరి మన యొక్క ఆత్మీయ జీవితమును కానీ, మన జీవితాన్ని కానీ, మన కుటుంబ వ్యవస్థను కానీ ఆయన వెలిగిస్తున్న దేవుడు కనుక నేను అంటాను, వెలిగించే దేవుని దగ్గరికి మనం వెళ్ళాలి. మన బ్రతుకు అంధకారంగా మారిపోయింది, మన పరిస్థితులు అతలాకుతలంగా మారిపోయి ఉన్నాయి, మన యొక్క జీవితము చీకటిమయంగా మారిపోయినప్పుడు, మన ఆత్మీయ స్థితి ఇదిగో బలహీనత మధ్యలో పడిపోయి ఉన్నప్పుడు మరి మనం వెలిగించబడాలి అన్న కోరిక ఉంది.
మరి మన స్థితి తిరిగి మరలా మామూలుగా మారాలి అనేటువంటి ఆలోచన ఉంది. కానీ వెలిగించు వాని దగ్గరికి వెళ్ళట్లా. అదే మన యొక్క మనకు కలిగినటువంటి నా దేవుని బిడ్డలారా ఒక భయంకరమైనటువంటి ఆలోచన. చూడండి, వెలిగించువాడు ఉన్నాడు, వెలిగించబడాలన్న కోరిక ఉంది, కానీ వెలిగించే వాని దగ్గరికి వెళ్ళట్లేదు. ఈ రోజున చాలామందిని చూడండి నా దేవుని బిడ్డలారా, వెలిగించే వాని దగ్గర ఎంతమంది ఉన్నారు, ఎంతమంది వెళ్తున్నారు, ఎంతమంది నిలిచి ఉన్నారు ఆయన సన్నిధిలో. ఇదిగో నేను వెలిగింపబడాలి, నా జీవితం వెలిగించబడాలి, నా బ్రతుకు వెలిగించబడాలి అనని వెలిగించుకోవటానికి వెళ్ళినటువంటి వాళ్ళు ఎంతమంది అని మనం ఆలోచించినప్పుడు బహు కొద్ది మందిగా ఉంటున్నారు. నేను అంటాను, ఈ రోజున ఆయన సన్నిధికి వెళ్ళు. ఆయన యొక్క వాక్యము ద్వారా ప్రభువు నిన్ను దర్శించి నీ జీవితాన్ని వెలిగించటానికి ఆయన ఇష్టపడుతున్నాడు కనుక ఆయన దగ్గరికి వెళ్ళు. దేవుని వాక్యం అంటది, నీ వాక్యము నా పాదములకు దీపము. హల్లెలూయా. ఆయన వాక్యము ద్వారా మన యొక్క దీపాన్ని ఆయన వెలిగిస్తాడండి. కనుక నా దేవుని బిడ్డలారా, ఆయన దగ్గరకు వెళ్ళి ఆయన ఉన్న చోట ఆయన ఆరాధించబడుతున్నటువంటి ఆ పరిశుద్ధుల మధ్యలో నీవు ఉండి నీవు కూడా చేతులెత్తి ప్రార్థన చేస్తే నా దేవుడు ఖచ్చితంగా నీకున్నటువంటి పరిస్థితిని, నీ స్థితిని మార్చగలిగిన దేవుడు ఆయన. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా దేవానికి స్తోత్రాలు. అయా, నీవు వెలిగించు దేవుడు కనుక ఈ రోజున ఎంతమంది అయితే నీ సన్నిధికి వచ్చి అయా నా జీవితాన్ని వెలిగించు ప్రభువా, అంధకారంగా చీకటిమయంగా అయిపోయి ఉన్నామయ్యా అని ఎంతమంది అయితే ప్రార్థిస్తున్నారో వారి జీవితాలలో వెలుగుని నింపమని, వారి జీవితాలను మీరు వెలిగించమని దేవాన్ని నీ చేతికి అప్పగిస్తుండగా ప్రతి చీకటి యేసునామములో మీరు తొలగించమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.